మరెలా?
అంటే సార్ అది
ముందైతే ఎమర్జెన్సీ ఏంటో చెప్పు.
నిన్న నా గర్ల్ ఫ్రెండ్తో
నీ గర్ల్ ఫ్రెండ్తో
హాస్పిటల్కి వెళ్ళాను సార్.
హాస్పిటల్కే? ఏమైంది?
అంటే సార్ తను ప్రెగ్నెంట్ సార్.
ఆ ఏంటి చెప్పు. ఏంటి ప్రెగ్నెంటా?
అవును సార్, తను ప్రెగ్నెంట్, అందుకే హాస్పిటల్కి తీసుకెళ్ళా చెకప్ కోసం.
దీంట్లో మాత్రం ఫాస్ట్గా ఉంటావు, వర్క్ చేయమంటే మాత్రం స్లోగా చేస్తావు.
క్లెవర్ బాయ్, కనిపెట్టేశాడు.
సిగ్గుపడింది చాలు. సర్లే, నీ గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేయి, కంగ్రాట్స్ చెప్తాను.
సార్ మీరెందుకు సార్, నేను చెప్తా.
చెయ్యవయ్యా, నాకు వేరే మీటింగ్స్ ఉన్నాయి, త్వరగా అటెండ్ అవ్వాలి. చెయ్యి.
Hi baby,
Hi cutie pie.
మా బాస్ నీతో మాట్లాడతారంట ఒకసారి.
దేనికిరా?
అదే మా సార్ ఒకసారి నీతో మాట్లాడతారంట.
ఏంటి నాతోనా?
హాయ్ మా,
Hello sir.
Congratulations.
Thank you sir.
ఈ టైంలోనే చాలా జాగ్రత్తగా ఉండాలి. Take care of your health and also little one. <laughs> Okay అమ్మా, బాయ్. హలో, వెళ్ళి పని చూసుకో.
నీకు నీకు తర్వాత చెప్తారా, నీకు తర్వాత చెప్తా.
<clears throat>
ఓ okay baby, bye bye.
ఏమైంది? ఏదో కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నావు.
అవును doctor.
Tell me what happened. ఆ కన్ఫ్యూజన్ని క్లియర్ చేయడానికే కదా నేనున్నది. What happened Aira?
Ayush.
Ayush, that solo dancer, photographer and yeah S P Balu sir fan, right?
Wow, బాగానే గుర్తున్నాడు మీకు.
I'm your therapist Aira. నీ లైఫ్లో జరిగే ప్రతి విషయం నీకంటే ఎక్కువగా బాగా నేనే గుర్తుపెట్టుకుంటాను.
Good one doctor.
Yeah, tell me what happened.
Ayush was about to kiss me.
Oh, ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Am I missing on something? What's happening?
Actually drop me home. తర్వాత I offered him a drink and తను వెళ్ళిపోదాం అనుకునేటప్పుడు తన ఫోన్ కనిపించలేదు. సో అలా వెతుకుతూ వెతుకుతూ క్లోజ్ అయ్యాం. We got lost in each other's eyes and yeah, he was about to kiss me.
Okay, అప్పుడు నువ్వేం చేసావు?
పక్కకి తప్పుకున్నా.
Okay, you just said you're having a moment, right? Okay, దీన్ని బట్టి నాకేం అర్థమైందో చెప్పనా? You like this guy Ayush, but పాస్ట్లో నీకేదైతే నీ ఎక్స్ వల్ల క్రియేట్ అయిన డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ భయం ఆయుష్ మీద ఉన్న ఫీలింగ్స్ని డామినేట్ చేస్తున్నాయి.
You know what Aira, నువ్వు ఆయుష్ గురించి మాట్లాడే ప్రతిసారి నీ కళ్ళల్లో ఒక స్పార్క్ ఉంటుంది. లిటరల్లీ మనం ఎవరి మీదైనా భయం, కోపాన్ని దాచిపెట్టగలమేమో గానీ ఇష్టాన్ని దాచిపెట్టలేం ఐరా.
ఏమో డాక్టర్, నేను నా పాస్ట్ నుంచి మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తూనే ఉన్నాను, కానీ ఆ భయం పోవట్లేదు. I don't know what to do. Ayush కూడా తన పాస్ట్లో జరిగిన ఇన్సిడెంట్స్కి స్టక్ అయి ఉన్నాడు. మేబీ సిమిలర్ ఫేజ్లో ఉండడం వల్ల ఇంత త్వరగా కనెక్ట్ అయిపోయాం.
ఐరా, నువ్వు చెప్పిన దాన్ని బట్టి మొత్తం చూస్తే నీకున్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఆయుష్, ఆయుష్కున్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ నువ్వు.
కానీ డాక్టర్, ఫ్యూచర్లో మేము ఒకరికి ఒకరు ప్రాబ్లం అయితే అదే నా భయం.